మేషరాశి వారికి 1, 2, 3 తేదీల్లో సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. ఈ మేషరాశి వారికి అద్భుతాలు జరగబోతున్నాయి. చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని సాధించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలానే కాకుండా మిమ్మల్ని కొంతమంది వ్యక్తులండి దారుణంగా మోసం చేయాలని చూస్తున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే మీరు ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉండబోతుంది, అద్భుతాలు జరగబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక సమస్యలు తీరుతాయండి. కొన్ని సమస్యల నుంచి మీరు అంటే బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఏంటంటే కొన్ని మిమ్మల్ని సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి కదా, ఆ సమస్యల నుంచి అయితే బయటపడవచ్చు. ఇంకా ఏంటంటే కనుక మీకండి మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయన్నమాట. ఉద్యోగాలకు, వృత్తులకు కొంచెం ఏంటంటే కనుక మంచి ఆఫర్స్ రావటం కావచ్చు. లేదంటే ఒకవేళ ఉద్యోగ సర్చులో ఉన్నట్టయితే అది చిన్నది కానీ పెద్దది కానీ ఉద్యోగ ప్రాప్తి అయితే కలుగుతుంది. అలాగే జీతం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం ఏంటంటే ధనానికి ఇబ్బంది ఉంటుంది కానీ మీరు సర్దుకుంటారు. ఇంకా మిగతాది మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికండి చాలా కష్టం అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా శ్రమ పడాలి, అలానే కాకుండా బాగా కష్టపడుతూ ఉండాలి. కష్టపడి పనిచేస్తేనే మీకు లాభం అనేది కలుగుతుంది. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది మీ వెనక కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారు. వాళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు, మిమ్మల్ని అవమానించాలని చూస్తున్నారు. అలానే కాకుండా మీరు ఆ అవమానాన్ని భరించలేక మీరు అంటే కుంగి కుషించిపోవాలని కూడా వారు ప్రయత్నిస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరో కాదండి, మీ బంధువర్గంలో ఉన్నారు. అలానే కాకుండా ఈ వ్యక్తుల వల్ల మీకు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పొచ్చు. బంధువుల వల్ల కొంచెం సఫర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బంధాలకు బంధుత్వాలకు కొంచెం దూరంగా ఉండండి. మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. అలానే కాకుండా ఎక్కువగా ఎవరిని నమ్మకండి, సహాయం చేయకండి. అంటే మీరేంటంటే కనుక మన దగ్గర ఉంది కదా అని మీరేంటంటే విచ్చలవిడిగా సహాయం చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు మీ సహాయాన్ని తీసుకుని ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీపై లేనిపోని నిందలు అంటే వేస్తూ ఉంటారు, మిమ్మల్ని అవమానిస్తూ ఉంటారు, ప్రతిసారి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ప్రతిసారి కూడా మిమ్మల్ని ఎక్కువగా అంటే ఇలా హింసిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇంకా ఈ యొక్క మేషరాశి పరంగా చూసుకున్నట్టయితే ఆరోగ్యం కొంచెం బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే లేదు. కానీ కడుపుకు సంబంధించిన సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అది కొంచెం జాగ్రత్త పడండి. పని ఏంటంటే కనుక ఒకటేసారి మొత్తం పని చెయ్యకుండా ఏ రోజు పని ఆ రోజు పూర్తి చేసుకుంటే చాలా మంచిది. పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోగలుగుతారు, పనుల్లో బాగా రాణించగలుగుతారు. ప్రతి విషయాన్ని ఏంటంటే కనుక ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలానే కాకుండా మధ్యవర్తిత్వం మీకు పనికి రాదండి. మధ్యవర్తులుగా మీరు అస్సలు కూడా ఏ పని చెయ్యకండి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. కోర్టు కేసుల పరంగా కూడా ఏంటంటే కనుక మీరు అంటే అయోమయ పరిస్థితులు పడిపోకుండా, కొంచెం ఏంటంటే గజిబిజి పరిస్థితులు పడిపోకుండా ఆ కోర్టు కేసుల పరంగా కొంచెం మీరు ముందుకు వెళ్ళేటట్టు, అలానే కాకుండా కొంచెం ఆలోచించి ఆచితూచి అడుగులు వేయండి. అలా చెయ్యటం వల్ల మీకు లాభదాయకంగా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే కనుక మీకు మీరే ఏంటంటే నిరుత్సాహపడిపోతూ ఉంటారు. ఆత్మవిశ్వాసం ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. అలా కోల్పోయినప్పుడు ఇంకా మాకేం ఫలితాలు రావని కొన్ని కేసులు వాపసు తీసుకునే అవకాశం ఉంటుంది. కొన్ని కేసులు ఏంటంటే కనుక పెండింగ్లో మీరే వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. 1వ తేదీన మనం చూసుకున్నట్టయితే మనకు శనివారం అలానే కాకుండా బాగా కలిసి వచ్చిందండి. వీలుంటే మాత్రం మీ ఇష్టదైవం అంటే మీ ఇష్టదైవం అంటే కనుక శనివారం మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం, ఆంజనేయ స్వామిని పూజిస్తాం. అలా మీరు ఎవరినైనా సరే పూజించవచ్చు. మీ ఇంట్లో కూడా దీపం పెట్టుకోవచ్చు, గుడికి వెళ్ళవచ్చు. ఇంకా దానికి తోడు ఏంటంటే కనుక మీరు చక్కగా అండి ఒక 5 మందికి ఒక 5 అరటిపళ్ళు కావచ్చు. లేదంటే మీరు నార్మల్గా ఏంటంటే కనుక ఇలా బత్తాయిలు, ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతాయి కదండి, అవి ఒక 5 పళ్ళని తీసుకుని 5 మంది అంటే చిన్నారులకు ఇచ్చేయండి. అలా ఇవ్వటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. ఇంకా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు కూడా మీరు మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించండి. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. కొంచెం హ్యాపీనెస్ కనిపిస్తుంది. కొంచెం ఏంటంటే కనుక ఎక్కువగా ఉత్సాహం, ఉల్లాసం అనేది కనిపిస్తుంది. అలానే కాకుండా పనులన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటారు. ఇంకా ఏంటంటే విద్యార్థులకు కూడా కొంచెం అనుకూల సమయం బాగా కలిసి వస్తుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. పోటీ పరీక్షల్లో ముందుంటారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని మంచి వార్తలు కూడా మీరు ఈ రోజు వినే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం విందులో కూడా పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. చిన్న చిన్న విందుల్లో పాల్గొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పని పెరుగుతుంది. అలానే కొంచెం ఏంటంటే కనుక ఎక్కువగా అండి అలసిపోతూ ఉంటారు. చిన్న పని చేస్తారు, అలసిపోతూ ఉంటారు. తిండి తిప్పలు మానేసి పని చేయటం మాత్రం వదిలేయండి. సమయానికి ఆహారం తీసుకుంటే అనారోగ్య సమస్యలు రాకుండా మీరేంటంటే కనుక ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. ఇక వ్యాపారాలు చేసే వాళ్లకు, వృత్తులు చేసే వాళ్లకు, అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. చాలా లాభదాయకంగా ఉంటుంది. బాగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే కనుక మీరు మీ వ్యాపారంలో కొంచెం లాభాన్ని పొందే అవకాశం కూడా ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు శనివారం కాబట్టి మీకు ఉండే నరదిష్టితో పాటు చెడు దిష్టి, చెడు కన్ను పోవాలంటే మీరేం చేయండి అంటే కనుకనండి ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అందరి ఇళ్ళల్లో కర్పూరం ఉంటుంది కదా, అది తీసుకొని తల చుట్టూదా 7 సార్లు తిప్పి ఆ కర్పూర బిళ్ళల్ని ఏంటంటే కనుక ఇంటి బయట కాల్చండి. ఇలా కాల్చటం వల్ల దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. చెడు కన్ను కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత మేషరాశి వారికండి 2వ తేదీ ఆదివారం మనకు అంటే 2వ తేదీ మనం చూసుకున్నట్టయితే ఉదయం మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని సాయంత్రం 4 గంటల వరకు కూడా అండి మీరేంటంటే కనుక ఎక్కువగా అండి అంటే పని చేస్తూ ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులు చేసుకుంటారు. అలానే కాకుండా బంధువులతో కొంచెం అంటే కొన్ని విషయాలపై చర్చించే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని ప్రయాణాలు చేస్తారు, దైవ దర్శనానికి వెళతారు, అవుటింగ్కు వెళతారు, ఫ్రెండ్స్తో కొంచెం విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా పిల్లలతో సరదాగా గడుపుతారు. ఈ రోజు ఏంటంటే కనుక పనులు చేసేవారికైతే కొంచెం లాభదాయకంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు మీకు 4 గంటల తర్వాత కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీ లైఫ్ మారిపోతుంది. మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. అంటే కొత్త పరిచయాలంటే కొత్తవేం కాదు, ఇంత ముందుకు తెలిసినవే మళ్ళీ వాళ్ళు కలిసే అవకాశం ఉంటుంది. వాటి ద్వారా ఏంటంటే కనుక ఇలా జాబ్ సర్చింగ్లో ఉన్నవారు, వివాహం సర్చింగ్లో ఉన్న వారికి లాభదాయకంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఇద్దరికే ఇలా జరుగుతుందని కాదు, చాలామంది కూడా మేషరాశిలో కొత్త పరిచయాల వల్ల ఏంటంటే కనుక లైఫ్ టర్న్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ రోజు రాత్రికి ఏంటంటే కనుకనండి కొంచెం మిమ్మల్ని కంటి సమస్య ఇబ్బంది పెడుతుందన్నమాట. అంటే కంటి సమస్య అంటే కనుక కళ్ళ మంటలు కావచ్చు, కళ్ళు అంటే మూసుకుంటే కుచ్చుకోవటం కావచ్చు, ఇలా ఏంటంటే కంటి సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఆ తర్వాత మిగతాదంతా కూడా బాగుంటుందన్నమాట. భార్యాభర్తల పరంగా కొంచెం హ్యాపీనెస్, బయటికి వెళ్ళటం, అలానే కాకుండా ప్రేమికుల పరంగా కూడా బాగుండటము, కొంచెం ఏంటంటే కనుకనండి ఇలా సరదాగా గడిపే రోజు అని చెప్పొచ్చు. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొన్ని పనులు ఏంటంటే కొందరితో మీరు సహాయ సహకారాలు తీసుకుని చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం కూడా బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే చిన్న చిన్న సమస్యలు వస్తాయండి, మధ్య మధ్యలో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ అవేం పెద్దగా మీకు అంత అంటే ఆ సమస్యలు అంత పెద్దగా ఏం అనిపించవు అనమాట. ఆ సమస్యలను ఏంటంటే మీరు తీర్చుకోగలుగుతారు, ఆ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక అలానే కాకుండా ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 3వ తేదీ అండి. 3వ తేదీ కూడా మీకు అనుకూలత ఉంటుంది. 3వ తేదీ 2 గంటల నుంచి అంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు కూడా మీకు అసలు కలిసి రాదండి. ఈ రోజు ఏంటంటే కనుక కొంచెం మీకు అంటే తెలియకుండా ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఎలా ఇబ్బంది అంటే కనుక పని ప్రెషర్ అంతా కూడా పెరిగిపోయి కొంచెం బాధ, అలసిపోవటము, కొంచెం ఏంటంటే కనుక అనారోగ్య సమస్య రావటము, పెద్ద అనారోగ్యం అయితే కాదు, చిన్న అనారోగ్య సమస్య రావటం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఏం ఇబ్బంది అయితే ఉండదు. బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు అందరికీ కూడా చాలా చక్కగా ఉండబోతుందండి. పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు, ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారు, ప్రతి పనిలో కూడా సక్సెస్ని చూడగలుగుతారు. బాస్ వల్ల కూడా మీకు మంచి ప్రశంసలు లభిస్తాయి, పనిచేసే దగ్గర గుర్తింపు లభిస్తుంది, పేరు పెరిగే అవకాశం అయితే ఉంటుంది, మంచి గౌరవాన్ని దక్కించుకుంటారు. అలానే కాకుండా మంచి మర్యాదలను కూడా ఇచ్చిపుచ్చుకునే సమయం అని చెప్పొచ్చు. ఈ రోజు ఒకవేళ కోర్టు కేసులు ఉన్నట్టయితే ఖచ్చితంగా మీదే విజయం అని చెప్పొచ్చు. ఈ సోమవారం 3వ తేదీన గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా డబ్బు అనేది కొంచెం చేతికి అందుతుంది. ధనం కూడా ఈ రోజు అలాగే ఖర్చు అవుతుందండి. అంటే మీరు డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తారు, లాభం కూడా అలాగే ఉంటుందన్నమాట. వ్యాపారాలకు మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపడతారు, ప్రాజెక్టుల మీద షూరిటీ సంతకాలు చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్ద పెద్ద ప్రణాళికలు చేసే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఇలా ప్రమోషన్ సర్చ్లో ఉండేవారికి ఆ ప్రమోషన్ సర్చ్ అంటే కొంచెం లాభదాయకంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే చాలా రోజుల నుంచి ఉద్యోగం సర్చ్లో ఉండారో, ఉద్యోగం రావటం లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా, అలాంటి వాళ్లకు చిన్నదో పెద్దదో ఉద్యోగం మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ 3 రోజుల్లో. అలానే మనకేంటంటే కనుక అద్భుతమైన ఫలితాలతో కొంచెం దూసుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ప్రతి విషయాన్ని కూడా ఏంటంటే కనుక 1కి 2 సార్లు ఆలోచించండి. ప్రతి పనిని కూడా అంటే కంప్లీట్ చేసుకోండి. అంటే పెండింగ్లో ఉంచుకోవటం, ఆ పనిని తీసుకొచ్చి మళ్ళీ రేపు చేసుకోవటం, రేపటి పని తీసుకొచ్చి ఈ రోజు చేసుకోవటం, ఇలా చెయ్యకండి. నార్మల్గా అన్ని రంగాల వారికి కూడా బాగానే ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా బాగా రాణించగలుగుతారు. సినీ ప్రముఖులకు కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టత అంటే పొందే అవకాశం ఉంటుంది. అలానే సాఫ్ట్వేర్ల పరంగా కూడా బాగుంటుంది. ప్రతి ఒక్క రంగానికి కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. చిన్న చిన్న నష్టాలు ఉన్నప్పటికీ కూడా లాభం అయితే ఎక్కువ మొత్తంలో పొందుతారు. అలానే భార్యాభర్తల పరంగా బాగుంటుంది, అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, అలానే ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. ప్రతి విషయం కూడా అండి 1కి 2 సార్లు చర్చించుకోండి. ఇక్కడ మీ ఫ్యామిలీ సపోర్ట్ మాత్రం ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా వెంటనే వైద్యులని సంప్రదింపులు చేయండి. అలా చిన్న సమస్యలతోనే మీకు అక్కడికి పులి స్టాప్ పడిపోతుంది. కడుపు సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వైద్యుడిని సంప్రదించడం చాలా మంచిది. ఈ రాశి పరంగా ముఖ్యంగా ఇలా చేసుకుంటే ఏంటంటే కనుక విపరీతమైన సమస్యల్లో పడకుండా ఆ సమస్యని తొలగించుకునే అవకాశం ఉంటుంది. ధనలాభం కూడా విపరీతంగా కలిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందండి. ఇంకా మీకు ఈ 3 రోజులు తిరుగుండదు.